ఇలాగేలాగ చేసి కొట్టేసే పగ్గలండి ఇప్పుడు మన దాకా ఉన్నాయి పక్కన చర్యలు గోడు గారు ఇలాగే ఇలాగేసి నాలుక లేచి పడగొట్టే చెప్పాను మనం గోల్డ్ కూడా మన దగ్గర గోల్కి స్నానాలు ఉన్నాయి వాళ్ళు బలిబంధకంగా మా మానవభాగంగా చేసినట్లా పట్టించేసాడు అండి గోల్డ్ ఇది ఇంకో గోల్డ్కి స్నానాలు కూడా ఉన్నాయి

వేరే వాళ్ళు అంటే వేరే వాళ్ళ పాకానికి పక్కన పచ్చింది పొదవనాన్ని నైస్ అవి సంఘాకాలను కానీ మందు భాగం చేయండి ఈ నాలుగు కాళ్ళు కట్టేసింది ఏదిని ఎత్తు చేసి మారబంగా చేసి పడగొచ్చి నానబాగా చేసి ఉంటుంది నేను తెల్లారి వచ్చేటప్పటికి ఏది ఇలాగ ఉంటేలాగా ఇలా ఉరిగిపోతుందండి ఆ ఆ తాడు కొత్తగా కట్టింది బారగా కట్టిన తాడు కొత్తగా కట్టేసాను తర్వాత చేకి పశువుల దాట జాతకాలకి పోటీ పశువుల అండి గారు వచ్చి వేరే వాళ్ళు ఇలాగా దాని నాలుగు పాకాలు కట్టేసి మారాపాంగా చేశాడు ఇక్కడ పడుతుంటే కూలీ తీసేసారు ఏది నల్ల నల్ల పడి మాసాలు తీసుకుంటే కూలీ లైన్లో పడదాం అని పసిద్ధాతగా నేర్చుకుని చేస్తున్నారండి ఇది మా సంజాయి కానీ మందు కానీ తాగిన పంపించారండి అది ఎంత సైతం ఉందండి ఆ సైట్ సైతుగా వెళ్ళి తొమ్మిది దాటి నైట్ తొమ్మిది దాటిన తర్వాత అదే పని అండి ఆ ఊరు కొరవాలండి సంజాయి మన తాగుతాం ఒంటి గంటలు నిండా కొంటాం అక్కడికి ఇంటికి వెళ్తాం అమ్మ నాన్న ఇంటికాడ వాళ్ళు అటు ఊళ్ళేసండి అక్కడికి వెళ్తాం పట్టుబడికి వెళ్ళి పండించారు 아기 맞아 숨면